సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమాలో కుర్చీ మడత పెట్టే అనే మాస్ సాంగ్ ఓ రేంజ్లో హిట్ అయింది. అంతకుముందు ఈ కుర్చీ మడత పెట్టి అనే డైలాగ్ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఇప్పుడు ఇదే డైలాగ్ ఏపీ రాజకీయాల్లో కూడా తెగ ట్రెండ్ అవుతుంది. అవును, సీఎం జగన్ నుంచి tdp అధినేత చంద్రబాబు దాకా ఈ డైలాగ్ని వాడి యూత్ను అట్రాక్ట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. మరి వీళ్ళిద్దరిలో ఎవరి డైలాగ్ను యూత్ ఫిదా అవుతున్నారు? ఈ డైలాగ్ ఎక్కడి వరకు దారితీస్తుంది అనేది Bird Media ప్రత్యేక కథనంలో చూడండి. సోషల్ మీడియాలో కుర్చీ మడత పెట్టి అనే డైలాగ్తో రాత్రికి రాత్రే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్గా మారిపోయాడు కుర్చీ తాత. ఇది ఏ రేంజ్కి వెళ్ళిందంటే మాటల మాంత్రికుడు trivikram మహేష్ బాబుతో సినిమాలో ఈ డైలాగ్తో ఏకంగా సాంగ్ను షూట్ చేశాడు. అంతగా నట్టింట్లో వైరల్గా మారింది. దీంతో యూత్ని ఆకట్టుకోవాలంటే వాళ్ళ దారిలోనే వెళ్ళాలని డిసైడ్ అయ్యారు ఏపీ రాజకీయ నేతలు. అందులో భాగంగానే ఇలాంటి క్యాచీ డైలాగ్స్ను తమ స్పీచ్లో యాడ్ చేస్తున్నారు. అసలు విషయానికి వస్తే ఇక ఈ కుర్చీ మడత పెట్టి అనే డైలాగ్ AP politics కి తెగ కనెక్ట్ అవుతుంది. వాలంటీర్లకు వందనం సభలో జగన్ ఈ మాస్ డైలాగ్ వాడారు. చొక్కా చేతులు మడత పెట్టి రంగంలోకి దిగాలని ఆయన ycp క్యాడర్ను కోరారు. ఎన్నికల సంగ్రామంలోకి ఉత్సాహంగా పాలు పంచుకోవాలని కార్యకర్తలను కోరుతూ ఈ మాస్ డైలాగ్ను వదిలారు సీఎం జగన్. కథ ఇంతటితో ఆగిపోయిందంటే కాదు కాదు, ఇప్పుడే ఆరంభమైందంటూ జగన్ మాస్ డైలాగ్ కు ఊర మాస్ డైలాగ్ తో కౌంటర్ అటాక్ ఇచ్చారు tdp అధినేత చంద్రబాబు. విజయవాడలో జరిగిన విధ్వంసం పుస్తక ఆవిష్కరణ సభలో tdp అధినేత చంద్రబాబు జగన్ మాస్ డైలాగ్ కి అదే రేంజ్ లో కౌంటర్ అటాక్ ఇచ్చారు. మీరు చొక్కా చేతులు మడత పెట్టి వస్తే మేము ఊరుకుంటామా? tdp janasena కార్యకర్తలు కుర్చీ మడత పెట్టి వస్తారని, అప్పుడు జగన్ కూర్చున్న సీఎం కుర్చీ గల్లంతవుతుందని పక్క మాస్ టోన్ తో చెప్పారు. బాబు ఈ డైలాగ్ చెప్తుంటే సభకు హాజరైన tdp janasena క్యాడర్ లో ఫుల్ జోష్ కనిపించింది. బాబు కూడా ఈ ఏజ్ లో ఊర మాస్ అంటూ తనలోని న్యూ షేడ్ ను పరిచయం చేయడంతో ఈసారి పొలిటికల్ వార్ కొత్త స్టైల్లో ఉంటుందని తెలుస్తుంది. ఎప్పుడూ ఎర్లీ 70s నుంచి పాలిటిక్స్ చేస్తూ వస్తున్న చంద్రబాబు అప్డేట్ అయినట్లుగా ఆయన తాజా స్పీచ్ని బట్టి అర్థమవుతుంది. యూత్ కి కనెక్ట్ కావడంతో పాటు మాస్ కి దగ్గర అయ్యేందుకు బాబు ఈ స్టైల్ని అలవాటు చేస్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. దీంతో పాటు జగన్ ఒకటి అంటే తాము 4 అప్పచెపుతున్నామని, ఈ విషయంలో అస్సలు తగ్గేది లేదంటున్నారు చంద్రబాబు. మరోవైపు tdp janasena పొత్తు వల్ల మాస్ క్యాడర్ కి రీచ్ అయ్యేందుకు బాబు కొత్త అవతారంలోకి మారుతున్నారని సమాచారం. జగన్ చొక్కాలు మడత పెట్టి అని మాస్ స్టార్ట్ చేస్తే కుర్చీలు మడత పెడతామని బాబు దాన్ని వేరే సౌండ్ తో ముగించారు. మొత్తానికి ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ tdp ycp మధ్య డైలాగ్ వార్ కొత్త రూపం సంతరించుకుంటుంది. మరి ఈ మాస్ డైలాగ్ వార్ ఎందాక వెళ్తుందో చూడాలి.